Hi friends, welcome back to my channel My Medicine Knowledge. Medical and health related విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను అప్లోడ్ చేసే లేటెస్ట్ వీడియోలను నోటిఫికేషన్ ద్వారా పొందండి. ఈ వీడియోలో మనం diclofenac gel గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ diclofenac gel ముఖ్యంగా కీళ్ళ నొప్పి, కండరాల నొప్పి మరియు వెన్నునొప్పి వంటి పరిస్థితుల్లో దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. అంతేకాకుండా osteo arthritis, rheumatoid arthritis, spondylitis వంటి కేసులలో కూడా ఈ diclofenac gel విరివిగా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ diclofenac gel అనేది non steroidal anti inflammatory drug. ఇది నొప్పికి కారణమైన ప్రోస్టాగ్లాండిన్ ఎంజైమ్ను బ్లాక్ చేయడం ద్వారా నొప్పిని నివారిస్తుంది. Diclofenac gel rheumatoid arthritis, osteoarthritis, వాపు, నొప్పి, స్పాండిలైటిస్, యాంకిలాజింగ్ స్పాండిలైటిస్ వంటి కండిషన్లో అద్భుతంగా పనిచేస్తుంది. ఈ diclofenac gel ఎక్కడైతే ఎఫెక్టెడ్ ఏరియా ఉంటుందో అక్కడ మాత్రమే జెంట్లీగా రబ్ చేయవలసి ఉంటుంది. గట్టిగా రబ్ చేస్తే ర్యాషెస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ diclofenac gel ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు, భుజం, పాదాలు, కాళ్ళు, నడుం, కండరాల నొప్పి, నరాల నొప్పి, తలనొప్పి, జాయింట్ పెయిన్స్ ఇలా అన్ని రకాల నొప్పుల నుంచి ఉపశమనాన్ని ఇస్తుంది. diclofenac gel మీరు అప్లై చేసిన రెండు గంటల లోపు రిలీఫ్ని ఇస్తుంది. ఆటలు ఆడేవారికి, ఇంట్లో పనిచేసే ఆడవాళ్ళకి మరియు శారీరకంగా ఎక్కువగా పనిచేసే వారికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా కండరాల నొప్పులు తగ్గించుకోవడానికి పెయిన్ రిలీఫ్ జెల్ని వాడితే త్వరగా ఉపశమనం వస్తుంది. మీకు ఉన్న నొప్పి తీవ్రతను బట్టి చాలా రకాల పెయిన్ రిలీవర్ జెల్స్ అందుబాటులో మార్కెట్లో ఉన్నాయి. చాలా మంది వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడం వలన ఒళ్ళు నొప్పులు ఎక్కువగా వస్తున్నాయి. గేమ్స్ ఎక్కువ ఆడేవారికి, పెద్దవాళ్లకు తరచూ కండరాల నొప్పులు వస్తుంటాయి. కండరాల నొప్పులు తగ్గించుకోవడానికి పెయిన్ రిలీవర్ జెల్ని వాడితే త్వరగా ఉపశమనం వస్తుంది. ఈ నొప్పికి అవసరమైన పెయిన్ రిలీవర్ జెల్ని ఎంచుకోండి. వీటిని మీరు ఎక్కడికి వెళ్ళినా మీతో సులభంగా తీసుకుని వెళ్ళవచ్చు. మీ ఫస్ట్ ఎయిడ్ కిట్లో pain reliever gel and creams తప్పనిసరిగా ఉండాల్సిందే. diclofenac gel కండరాల నొప్పి, వెన్ను నొప్పి, బెణకడం వల్ల కలిగే వాపు, ఎక్కువ సమయం పనిచేయడం వల్ల వచ్చే నడుం మరియు కాళ్ళ నొప్పి ఇలా అన్ని రకాల కండరాల నొప్పుల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. ఈ జెల్ కొంచెం తీసుకొని నొప్పి ఉన్న దగ్గర మెల్లగా మసాజ్ చేస్తే వేగంగా రిలీఫ్నిస్తుంది. తాత్కాలికంగా ఉన్న చిన్న చిన్న నొప్పులను తగ్గిస్తుంది మరియు కండరాల నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. నొప్పి ఉన్న చోట ఈ క్రీమ్ రాస్తే చర్మం లోపలికి వెళ్ళి గాయపడిన భాగాన్ని నయం చేస్తుంది. చర్మం తెగిన లేదా గాయపడిన దగ్గర ఈ క్రీమ్ను రాయకండి. ఈ జెల్లో పారాబెన్ వాడలేదు కాబట్టి ఇన్ఫెక్షన్, అలర్జీ, దద్దుర్లు వంటివి ఈ జెల్ రాసినప్పుడు రావు. ఉన్న నొప్పి తీవ్రతను బట్టి రోజుకు మూడు నుంచి నాలుగు సార్లు రాస్తే మంచి ఉపశమనం ఇస్తుంది. ఇది వాడినప్పుడు రుద్దడం లేదా మసాజ్ చేయవలసిన అవసరం లేదు. అందువల్ల మీ చేతులను జిడ్డుగా చేయకుండా దీన్ని వాడవచ్చు. ఇది శరీరం బయట మాత్రమే ఉపయోగించాలి మరియు చిన్నపిల్లలకు దూరంగా ఉంచండి. ఈ సుమో జెల్లో ఉన్న diclofenac అనే పదార్థం పెయిన్ రిలీవర్గా పనిచేస్తుంది. పెయిన్కు సంబంధించి మన మెదడు నుంచి రిలీజ్ అయిన ఎంజైమ్స్ను బ్లాక్ చేసి నొప్పిని నివారిస్తుంది. diclofenac జెల్లో ఉండే మెంతాల్ అనే పదార్థం కూలింగ్ ఎఫెక్ట్గా పనిచేస్తుంది. అంతేకాకుండా దీనిలో ఉండే లినోలిక్ యాసిడ్ అనేది ఇన్ఫ్లమేటరీ ఏజెంట్గా పనిచేస్తుంది. ఈ diclofenac gel అనేది మోకాలి నొప్పులు, భుజం, పాదాలు, కాళ్ళు, నడుం, కండరాల నొప్పి, నరాల నొప్పి, తలనొప్పి, జాయింట్ పెయిన్స్ ఇలా అన్ని రకాల నొప్పులు అద్భుతంగా పనిచేస్తుంది. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.